సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో సిద్ధాపూర్ రోడ్డు పక్కన అక్రమంగా నిర్మించిన దుకాణాలను మున్సిపల్ అధికారులు తొలగించారు. రహదారి పక్కన అక్రమంగా షాపులు ఏర్పాటు కావడంతో వాహనదారులకు, ప్రజలకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయన్నారు. స్థానికులు ఇచ్చిన ఫిర్యాదుతో స్పందించిన మున్సిపల్ కమిషనర్ అధికారులు, సిబ్బందితో కలిసి నేడు జేసీబీ సాయంతో అక్రమ కట్టడాలను కూల్చివేశారు.
తీస్తున్నాం సార్, మొత్తం తీసేస్తున్నాం.
నువ్వు బయటకు ఎందుకు వచ్చినావు మరి? బయటకు ఎందుకు వచ్చినావు?
బయటకి ఏం సార్, బయటకి ఏం వచ్చినా నేను?
నువ్వు ఎంక్రోచ్మెంట్ ఎందుకు బయటకు వచ్చినావు మరి?
ఏం మాట్లాడుతున్నా నేను?
నువ్వు షర్టు బయటకు వేయద్దు.
మరి షెడ్ మరి తీసేస్తున్నాం సార్, రేకులు ఏందో తీసేస్తున్నాం కదా, మనం తీసేస్తున్నాం కదా.
తీసేస్తున్నావు మరి పో. సార్తో మాట్లాడు,
మళ్ళీ మీరేం మాట్లాడుతున్నారు సార్?
సార్తో మాట్లాడు. ఆయన కమిషనర్ సాబ్ అట్లా మాట్లాడడానికి లేదు.
మొత్తం మొత్తం కోర్టు కాదు, మొత్తం తీసేస్తాము. జాగాలు మీకు కాగితాలు ఉన్నాయా అంటే ఏం మాట్లాడతారు సార్ మీరు?
నువ్వు ట్యాక్స్ కట్టే షాప్కే, నువ్వు ట్యాక్స్ కట్టే షాప్కే నీ షర్టు కట్టలే.
మా జాగాలే ట్యాక్స్ కాదు, జాగాలు హౌస్ నెంబర్ గారికి జాగాలు గారికి ఉన్నాయి.
నువ్వు నువ్వు ఓన్లీ షాప్కే కట్టినావు, బయట ఎంక్రోచ్మెంట్ కట్టలే.
షాప్ కాదు సార్, నేను చూపి చూపిస్తా.
నువ్వు ఎంక్రోచ్మెంట్ కట్టలే, ఎంక్రోచ్మెంట్ కట్టలే.
నేను జాగా నేను చూపెట్టాను. నేను జాగాలు గారికి ప్లాట్ల గారికి ఉన్నాయి.
చూపించు.
నా జాగాల గారికి హౌస్ నెంబర్ హౌస్ అవును సార్, హౌస్ ముప్పై ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ నుంచి మేము హౌస్ నెంబర్ గారికి.
ఇప్పుడు ట్యాక్స్ కట్టేది మా సారే, అక్కడ లేదు, అట్లా ఉండదు. ఓన్లీ ఎంక్రోచ్మెంట్ ఉండదు.